ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
అంటే మనం చేసిన వీడియోస్‌లో కూడా ఎప్పుడు అంటే ఉన్నది మాట్లాడారేమంటే మీకు ఏదైతే తెలిసి తెలిసిందో, ఏదైతే మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందో దాని గురించి మాట్లాడాం గానీ
ఇన్ఫర్మేషన్ ఇన్ సెన్స్ అంటే అలాంటి వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది అని మానసిక నిపుణులు చెప్పినప్పుడు పలానా వాళ్ళు ఇలా అభిప్రాయపడ్డారని మనం చెప్పాం.
రైట్. రైట్. రైట్.
అంతేగాని Lavanya ఇలాంటిది అలాంటిది అని ఎప్పుడు స్టాంప్ వేసి చెప్పాను.
అవును.
కానీ తిట్టా నేను Lavanya, ఈ రోజు కూడా తిడతా, ఇప్పుడు తిడతా. ఆ పిల్లకి మెంటల్ స్టెబిలిటీ బాగాలేదు, అఫ్ కోర్స్ అదే చెప్తాను. ఆ పిల్ల పిచ్చిది అదే చెప్తా. ఆ పిల్లని మెంటల్ హాస్పిటల్లో వేయాలి. నేను ఇంకా కూడా చెప్పా, ఆ పిల్ల ఎక్కడ కనిపిస్తే చెప్పించుకోవట్లేదు అని కూడా చెప్పాను. I stand on my words. Why? Because తను చేసే పనులు ఇలా ఉన్నాయి కాబట్టి సమాజానికి నష్టం Lavanya అనేది ఎప్పటికైనా నష్టమే, ఆ పిల్లకి నష్టమే. దానికి కూడా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాం. ఏమని, ఇప్పుడు నిజంగా కోల్కతా రేప్ కేసులు అంటే రేప్ కేసులు అవుతున్నాయి బయట, అవునా?
హ్మ్.
అలాంటి వాళ్ళు ఎవరినో కిడ్నాప్ చేసి రేప్ చేయడం ఎందుకురా? ఒక ఆడియో విను, నాకు మగాలు కావాలి మగాలు కావాలని ఒక పిల్ల అంటుంది, అక్కడే ఉంటుంది డ్రగ్స్ ఆమె ఆ సొసైటీలో, వెళ్తే కోఆపరేట్ చేసిన తలుపులు తన్నాడు ఎవడైనా, నీకు కూడా నష్టమేగా. నువ్వు బయటికి వస్తే ఎవడు పడుతుంది నిన్ను అంటాడు. Because నీ ప్రై ప్రైవేట్ లైఫ్కి సంబంధించినవన్నీ పబ్లిక్లో పెట్టావు కదా, నీకు నష్టమే కదా. అండ్ నీ మానసిక స్థితి బాగాలేదు, నువ్వు మెంటల్ రిహాబ్ ఉండాలి, అండ్ నువ్వు కుక్కల్ని సరిగ్గా చూసుకోవట్లేదు, వాటిని కూడా డాగ్ వెల్ఫేర్కి అసోసియేషన్కి అప్పచెప్పాలి. నువ్వు ఒకసారి డ్రగ్స్ ఇచ్చానని నువ్వే ఒప్పుకున్నావు, డ్రగ్స్ కేసులో కూడా నువ్వు నిందితురాలు. ఇవన్నీ కూడా మాట్లాడడానికి I'm ready. కాకపోతే ఆ పిల్ల ఏం చేశాడంటే చాలా తెలివిగా అంతంత కట్ చేసి ఇన్ని రకాలుగా వాడుకుంది ఒక చాట్. అండ్ ఇప్పుడు ఇంకొకటి ఈ టాపిక్ ఏంటంటే బిగ్ బాస్లోకి Lavanya వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది వస్తుంది.
నిజమేనా?
ఒక నిమిషం, బిగ్ బాస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీకి Lavanya ఎందుకు తీసుకుంటారు చెప్పు? దేనికి తీసుకుంటారు? నువ్వు సెలబ్రిటీవా కాదు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్వా కాదు.
అంటే ఈ మధ్య కాలంలో ఎవరైనా కాస్త ఇలా ఏదై ఏదైనా న్యూస్ ఇప్పుడు ఆహ్, వంటలు చేసినప్పుడు ఆహ్, తను కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అన్నారు. అట్లా ఏమైనా కొంచెం అందరికీ పరిచయం ఉన్న పేరైతే తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
కదా. నిన్న కోల్కతా ఎస్ బర్రెలక్క కుమారి అంటే మూడో, నిన్న కోల్కతా రేప్ కేసు జరిగింది కదా లాస్ట్ మంత్, దాంట్లో నిందితుడు ఎవడో వాడి ఫోటోలు వేసాడు కదా అందరూ, వాడు ఫేమస్ అయ్యాడు కదా, తను బిగ్ బాస్లో పెట్టచ్చు.
కుమారి ఆంటీ సారీ గుర్తొచ్చారు. ఆ! హ్మ్. కరెక్ట్.
ఫేమస్ అయితే bigg boss రావాలా? You should be a social media influencer. ఇప్పుడు బర్రెలక్కని తీసుకోవాలి అంటే ఏం ఏం చెప్తారు? వాళ్ళు చూసి నేర్చుకోండి రా పిల్లని, ఎలా ఉండేది ఇన్స్టా రీల్స్ చేసుకొని రాజకీయాల్లో పైకి వచ్చింది, ఇప్పుడు చూడు ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయింది, షాప్ ఓపెనింగ్లోకి వెళ్తుంది, చాలామంది ప్రమోట్ చేస్తుంది, చూసి నేర్చుకోండి.
హ్మ్.
నెక్స్ట్ కుమారి అంటే చూసి నేర్చుకోండి రా అని చిన్న పేదింటి పిల్ల ఏదో ఉండి నాలుగు రకాల వంటలు రోడ్డు మీద పెట్టేసి ఒక చిన్న రీల్ వాళ్ళు బాగా ఫేమస్, ఈరోజు ఎలా ఉందో చూడండి, సెలబ్రిటీ అయిపోయింది గంగవ్వ, చూసి నేర్చుకోండి ఈ వయసులో కూడా ఎలా ఉంది, చూసి నేర్చుకోండి చూసి నేర్చుకోండి అనే వాళ్ళని పిలుస్తారు bigg boss. ఎందుకంటే చూసి నేర్చుకుంటారు కాబట్టి. బిగ్ బాస్తోనే ఆ ప్రస్థానం అవ్వదు. నెక్స్ట్ మళ్ళీ వాళ్ళని బీబీ జోడీకో, నీతోనే డ్యాన్స్, నాతోనే సాంగ్స్ అనో, నెక్స్ట్ ఆ తర్వాత ఈ గణపతి బప్పా మోరియా, దసరా, నవరాత్రి ఇట్లాంటి వాటిల్లో ఈవెంట్స్లను వాళ్ళని తీసుకొస్తారు. వాళ్ళు కూడా ఈవెంట్లలో ఎమోషనల్గా ఏదైనా చెప్తే యాక్చువల్గా మా లైఫ్ ఇలా అనేదో చెప్తే ఆ లైఫ్ని కూడా చూసి ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకొని అరే మీరు ఎంత బాగా కష్టపడి పైకి వచ్చారు అంటారు. ఇప్పుడు లోపల ఉన్న నిఖిల్, నేను సింగిల్గా కష్టపడి కష్టపడి నా ఫ్యామిలీని సాదాను అంటాడు. ఇలాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ చేసుకోండి అంటారు. నిన్న sekhar basha, తండ్రి ప్రేమ గురించి మీ అందరికీ తెలుసు, కానీ అసలు తండ్రి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అనే విషయం మీరు తండ్రి అయితే తెలుస్తుంది అంటారు. ఒక మంచి మాట. అంటే ఇలాంటివన్నీ చెప్తుంటే జనాలు ఇన్స్పైర్ అవుతారు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు. Lavanya ఎందుకు పెడతాం? Lavanya చూసి ఏం నేర్చుకుంటారు జనాలు? మగలను ఎలా ట్రాప్ చేయాలి, వాళ్ళని ఎలా వేధించాలి, ఎలా కేసులు పెట్టాలని నేర్చుకుంటారా? Lavanya బిగ్ బాస్కి ఎందుకు తీసుకొస్తారు అంటే చూసి ఏం నేర్చుకోవాలి? డ్రగ్స్ గురించి నేర్చుకోవాలా?
ఆ!
నాకు మగాలు కావాలి, నాకు మగాలు కావాలని నేర్చుకోవాలా?
bigg boss ఒకవేళ అది నిజమైతే మరి bigg boss ఆలోచన ఏంటో
సో ఫేమస్ అవ్వడానికి, షోని ఫేమస్ చేయడానికి, టీఆర్పీ పెంచడానికి ఇంత నీచమైన పని అయితే bigg boss చేయడు
అని అనుకుంటున్నాం మనం.
అని అనుకోవాలి. చేయడు హండ్రెడ్ పర్సెంట్.
ఏమో.
షోని రక్తి కట్టించాలి అంటే ఇట్లాంటి నీచమైన పనులు ఎవరు చేయరు. Nobody will do అంతే. అండ్ ఇప్పుడు లోపలికి వెళ్ళిన sekhar basha ఎలా ఉన్నాడు? తెల్లారితే పిల్ల వాళ్ళ ఈరోజే డెలివరీ, యాక్చువల్లీ మర్చిపోయా, ఈరోజే ఈ అర్ధరాత్రికి అవుతుందో రేపు తెల్లవారుజాముకి అవుతుందో తెలియదు, ఇప్పుడు అయిపోయిందో లేదో కూడా తెలియదు, ఇప్పుడే డెలివరీ, ఈరోజే డెలివరీ.
అవును. అవును.
ఆయన లోపల ఒక భారం ఉంది, కరెక్ట్ టైంకి పిల్లల్ని వదిలేసి వచ్చాను నేను ఈ హౌస్కి. ఆమె కూడా ధైర్యం చెప్పి పంపింది, నన్ను నేను చూసుకుంటా, నువ్వు ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేను నన్ను చేసుకుంటా, నన్ను వీళ్ళందరూ ఉన్నారు.
హ్మ్. కానీ ఇప్పటివరకు ఒక అది మనం bigg boss ఎపిసోడ్ మాట్లాడినప్పుడు మాట్లాడదాంలే.
నా అదే చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా అని చెప్పి పంపింది లోపలికి. ఇప్పుడు ఆయనకు అది పెయిన్ ఉంది, అది బయట పెట్టకుండా కూడా నవ్వుతున్నాడు, జోకులు వేస్తున్నాడు. జనాల్ని ఎంటర్టైన్ చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను, నా నుంచి వాళ్ళు ఏం కోరుకుంటారో నేను వాళ్ళకి ఇవ్వాలి, నా పర్సనల్ నా వ్యక్తిగతం అనే ఒక ఇదిలో ఉన్నాడు. నెక్స్ట్ అలాగే ఇప్పుడు నాగార్జున గారు వారం రోజులు అయింది, ఆయన ఐదు వందల కోట్ల ప్రాపర్టీ పోయి, జనాలను ఎంటర్టైన్ చేయడానికి నేను వచ్చాను, వాళ్ళని లోగోలో రిప్రజెంట్ చేయడానికి నేను ఇక్కడ ఉన్నాను, నన్ను నమ్మి ఈ షో ఇంతమంది చూస్తున్నారు కాబట్టి వాళ్ళని అలరించాలి, చేస్తున్నాడు కదా. ఇలాంటి వాళ్ళు ఉంటారు మా బిగ్ బాస్లో. Lavanya ఎందుకు ఉంటారు బిగ్ బాస్లో?
Right? So wild card entry మీద తీసుకున్న, కంటెస్టెంట్గా తీసుకున్న పలానా షకీలా వచ్చింది, ఆమె చూసి మనం నేర్చుకోవాల్సింది బోల్డ్ ఉంది. కిరాసీత వచ్చింది, వాళ్ళని ఆమె ఇన్స్టాలో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో కొంచెం బోల్డ్ కంటెంట్ చేస్తే ఈ పిల్ల ఇది, ఈ పిల్ల ఇది అని చాలామంది అన్నారు. మేము కంటెంట్ చేసినంత మాత్రం మేము అది కాదు, అది మా క్యారెక్టర్ అందులో అంతే, కానీ మేము మనిషిగా మేము వేరు అని ఆ పిల్ల చెప్పుకుంది.
అవును. అవును.
అది అలాంటివి మనం నేర్చుకోవాలి. అది అర్థమైందా? అందుకు బిగ్ బాస్కి వీళ్ళని తీసుకు ఈవెన్ మణికంఠన్ కూడా ఎందుకు తెచ్చారు?
అవును.
వాడి పర్సనల్ లైఫ్ వదిలేసి, వాడు అబద్ధం చెప్పాడు నిజం చెప్పాడు వదిలేసి, కష్టపడి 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 ఏదో రీల్స్ అయితే చేసుకున్నాడుగా, ఆర్టిస్ట్ అవ్వాలని ఏదో అనుకున్నాడుగా, అందుకు తెచ్చాడు.
యెస్.
పల్లవి ప్రశాంత్ ఎందుకు తీసుకెళ్లారు? రోజు అన్నపూర్ణ స్టూడియో చుట్టూ తిరిగి తిరిగి bigg boss వెళ్ళాలి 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 అని వెళ్ళలేదు, గెలిచి వచ్చాడు. Those people are inspirational to someone.
హ్మ్.
ఆ విధంగా వాళ్ళని తీసుకొస్తారు. Lavanya ఎందుకు తీసుకొస్తారు? Bigg boss అనేది సమాజాన్ని బాగు చేయడానికి ఉంది, నాశనం చేయడానికి లేదు,
చూడాలి. అదే నాకు తెలిసేమో అది జరగకపోవచ్చు, మేబీ ఒక రూమరేమో.
జరగదు. సో ఇక అసలు విషయంలోకి వస్తే మనం మాట్లాడిన దాని పాయింట్స్. సో ఇప్పుడు Lavanya ఏం చేసింది, నాతో చాట్ చేసి నా న్యూడ్ వీడియోలో అని చెప్పేసి రెండు చాట్ని రెండు రకాలుగా విడమర్చి అటు రాస్తారుని బ్లఫ్ చేసింది, ఇటు పోలీస్ వాళ్ళని బ్లఫ్ చేసింది. ఈ బ్లఫ్ అయిన పోలీసులు నా మీద సీరియస్ అయ్యి కేసులు పెడుతున్నారు. సరిపోదు,
ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మరి? కేసులు పెడితే?
పెద్ద విషయం కాదమ్మా, కేసులు పెడితే పెడతారు. మనం ఏదైనా చేసాము అంటే కదా దాని గురించి ఆలోచించాలి. కేసు పెట్టింది ఎవరు? నా వల్ల ఒక బాధితుడో బాధితురాలో లేకపోతే ఒక మనిషో ఆడదో మొగలో పెట్టలా, కేసు పెట్టింది Lavanya. ఆ విషయం పోలీసులకు తెలియదు అంతే.
హ్మ్.
ఆ విషయం లాయర్కి తెలిసి అడ్వకేటే తప్పుకున్నాడు దిలీప్ సుంకర. మన అడ్వకేట్లు కూడా ఉన్నారు లేదు, వాళ్ళకి ఆ ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు రాస్తాను అరెస్ట్ చేసినంత మాత్రం Lavanya గెలిచినట్ట మరి కాదుగా, అంతే.
అవును.
ఇప్పుడు కేసు పెడితే పలానా వాళ్ళని ఎవరైనా అరెస్ట్ చేసింది మాత్రం Lavanya గెలిచినట్ట, ఆవిడ ఎందుకు చేసిందా?
బట్ జాగ్రత్త. అంటే సమ్‌టైమ్స్ మనము మనం చేయలేని తప్పుకు కూడా ఇరకాటంలో పడాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి.
అది అది ఇంకా ఏమీ చేయలేము. అలాంటి టైంలో మనం గట్టిగా ఉంటే పోలీసు వాళ్ళు కూడా సస్పెండ్ అయిన దాఖలాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అది వాళ్ళకు కూడా రిస్కే, పెద్ద మనకని కాదు, వాళ్ళకు కూడా రిస్కే. మనం ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తాం కదా. Why we will be silent చెప్పు. అది
జాగ్రత్తగా ఉండండి. అదేంటో చూడండి. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం మనకి నెగెటివ్ ఉన్నారు. ఇప్పుడు చెప్తారు చూడండి, పాముకి పాలిచ్చి పెంచినా అది ఎప్పుడు కాస్త అప్పుడే కాటేస్తదన్నట్టు.
మళ్ళీ నేను ఇంకొక
కొన్నాటికి జాగ్రత్తగా ఉండాలేమో.
ఇంకో పిచ్చి పని చేశా. టైంకి యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ నేను sekhar basha వాళ్ళ ఫ్రెండ్తో ఇంటర్వ్యూలో కూర్చోవాలి వేరే ఛానల్లో. ఆ ఛానల్ వాళ్ళు ఆల్రెడీ నాకు sekhar basha వాళ్ళ ఫ్రెండ్కి మీ నెంబర్ ఇచ్చేసామండి అని చెప్పారు. సాయంత్రం నాకు కాల్ వచ్చింది, మళ్ళీ మిస్ కాల్ చేసి నేను కాల్ చేశాను. చూస్తేనేమో అందులో I'm Shekhar Basha friend అని చెప్పేసి మెసేజ్ వచ్చింది. ట్రూ కాలర్లో చూస్తే సంధ్య అని ఉంది పేరు.
హ్మ్.
కాల్ చేస్తే మగ మనిషి చెప్తాడు. ఓహో రేపు ఈయనతోనైనా నేను కూర్చుంటానేమో అనుకుని నేనేం చేశానో తెలుసా, మాట్లాడేస్తున్నా. మా దగ్గర అన్ని ఎవిడెన్స్ విజ్ఞాన్ గారు, sekhar basha గారు వెళ్తూ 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 మాకు ఇన్ని ఇచ్చారు, అవన్నీ మీకు ఇస్తాము, వద్దు బాబు మీ దగ్గరే పెట్టుకోండి, నా దగ్గర బోల్డ్ అని ఉన్నాయి, అన్నీ కూడా అన్ని ఛానల్స్ ఆల్రెడీ రికార్డెడ్.
హ్మ్.
ఇప్పుడు మన ఛానల్ లాగా అన్ని ఛానల్స్ ఆల్రెడీ రికార్డెడ్ ఎవిడెన్స్ బోల్డ్ అని ఉన్నాయి.
అవును.
మేమే చూసి చూసి ఎందుకులే అని చెప్పి చాలామంది మేము సర్లే అని చెప్పి ప్రైవేట్లో పెట్టుకొని ఉన్నారు. రిలీజ్ చేయడానికి ఐదు నిమిషాలు పడదు, ఆల్రెడీ విత్ థంబ్నైల్స్ రెడీగా ఉన్నాయి. Lavanya నిజంగా రెచ్చిపోయి మళ్ళీ రక్కితే ఏమన్నా ఏమన్నా అంటే వాళ్ళు పెడతారు, లేది పిల్ల సైలెంట్గా ఉందంటే ఫోన్లే వదిలేస్తారు, పెద్ద విషయం ఏం కాదు అని నేను ఆయన చెప్పేశాను. అసలు విషయం చెప్పకూడదు ఈ విషయం చెప్పేశాను.
హ్మ్.
ఆయనేమో అవునా అవునా సరే సార్, ఈ నాలుగు రోజులు మీరు బాగా వీడియోలన్నీ పెట్టేసేయండి, నాలుగో రోజు మీ వీడియోలన్నీ చూసి నేను మీకు ఇంకా కొత్త స్టఫ్ ఇస్తాను ఫోన్ పెట్టేసాను.
ఓకే.
నాకు అప్పుడు అర్థమైంది Lavanya ఎవరితోనో ఫోన్ చేయించింది అని. కక్కేసాను అనవసరం. ఆయన పర్లేదు ఏముంది అది తెలిసిపోతుంది, మనకు సంబంధించి ఎవిడెన్స్ వీళ్ళ దగ్గర బోల్డ్ అని ఉన్నాయి, సైలెంట్గా ఉంటే మంచిది, అనవసరంగా
హ్మ్. కానీ అవును కదా! మీ అది క- చెప్పడం కూడా మంచిదేనేమో కదా!
అంటే ఎందుకులే చెప్పడం అనుకున్నా. ఎవిడెన్స్ ఉన్నాయని ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఆ పిల్లలు చెప్పాల్సిన అవసరం ఏంటి?
అంటే అలానే కాదు, మళ్ళీ కేసులు పోలీసులు అంతా రచ్చకన్నా వాళ్ళకొకటి ఉంటది. నిజమే, వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందేమో.
అన్ని ఛానల్ ఇప్పుడు అందుకే లా Lavanya మనం నేను ఇన్ని ఛానల్స్కి వెళ్తా అంటే దాని అర్థం ఇండైరెక్ట్గా అర్థం చేసుకోవాలి.
హ్మ్.
మా దగ్గర ఇన్ని ఎవిడెన్స్ ఇన్ని ఛానల్స్లో ఉన్నాయి, రిలీజ్ చేయడానికి ఎంతసేపు, అసలు ఆ పిల్లకి తెలియాలి.
చూద్దాం.
పిచ్చి పిచ్చి వీడియోస్ న్యూడ్ వీడియోస్ దగ్గర ఉండే పోలీసులు కేసు పెట్టింది. How dare she is అసలు భలే వాడుకుంది ఒక చాట్ని కూడా, ఎంత ఇంటెలిజెంట్ అసలు. సరే what ever, ఎంత ఇంటెలిజెంట్ అని ఏమైనా నిన్న మహిళా కమిషన్లో ఆమె కేసు అయితే నమోదైంది.
అవును. మా
మర్చిపోయి ఆ మహిళా కమిషన్ కూడా పెట్టాం కదా మనం ఎవిడెన్స్లు.
ఇప్పుడు అదే అనబోతున్నాను మీతో. ఇప్పుడు మహిళా కమిషన్ వాళ్ళు కూడా Lavanya గారి మీద వచ్చిన కేసుని ఎందుకు టేకప్ చేయట్లేదు అంటూ కేసు పెట్టారు అని ఒక వార్త, నిజమేనా?
Lavanya ఇప్పుడు ఆ పిల్ల మీద ఏడెనిమిది ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, మరి ఆమెను ఎందుకు మీరు సీరియస్గా తీసుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్ చేశారు. నెక్స్ట్ మంత్ నైన్త్కి అది వాయిదా ఉంది, ఈలోపు కూడా వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు. ఆ మహిళా కమిషన్ దగ్గర కూడా మనం ఇన్ని ఎవిడెన్స్లు పెట్టాం.
హ్మ్.
ఫస్ట్ టైం ఒక మహిళా కమిషన్ మహిళ మీద యాక్షన్ తీసుకుంటుంది.
అది అగేనెస్ట్ గా ఉండడం కూడా కాస్త సర్ప్రైజింగ్ ఉంది.
చూడు అసలు మహిళా కమిషన్ మహిళ మీద అగ్నెస్ట్గా ఇట్లా ఉండడం, ఆమె పానిగడం, కేసులు పెట్టడం.
కరాటే కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు అని విన్నా నేను.
యా అఫ్ కోర్స్ తనే కొంచెం ఇనిషియేట్ తీసుకొని ఆ పిల్ల ప్రీతిని తీసుకొని ధైర్యం నింపి తీసుకెళ్ళింది.
హ్మ్.
ప్రీతికి కొంచెం బలం కావాలి కదా, ఎవరో ఒకరు ఉంటే బెటర్ అని చెప్పి తను తీసుకెళ్ళింది.
రైట్.
అది జరిగింది.
జాగ్రత్త అనే చెప్పగలం, ఎందుకంటే చూడాలి, ఎందుకంటే సమ్ టైమ్స్ ఎవరో చేసిన దానికి మనం బలవుతామంటారు కదా, అలా ఏదో ఏమో.
చచ్చి ఎవరో ఎవరో అంటే అక్కడ ఎవరో ఉంటారు, ఐదర్ మనిషో లేక మొగోడో ఆడదో ఒక వస్తువో కుక్కో నక్కో ఉంటుంది. ఇక్కడ ఉంది Lavanya, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు.